వర్షాలు అయితే నమోదవుతూ ఉన్నాయన్నమాట. మనం చూసుకోవచ్చు, భారీ వర్షాలు, భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే నమోదవుతున్నాయి. తెలంగాణ వ్యాప్తంగా 5 రోజుల పాటు అతి భారీ వర్షాలు అయితే రాబోతున్నాయి. ఎక్కడ చూసినా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ చూసినా కూడా భారీ వర్షాలు అయితే పడుతూనే ఉన్నాయన్నమాట. మీరు ఇక్కడ చూడొచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు అయితే నమోదవుతూ ఉన్నాయి. ఎట్టి పరిస్థితుల్లో కూడా బయటకు వచ్చే ప్రసక్తి. సో మీరు చూసుకున్నట్లయితే బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో తెలంగాణలో మరో 5 రోజుల పాటు భారీ వర్షాలు అయితే కురిసే అవకాశం అయితే ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం ప్రకటించింది. 3 రోజులు మనకి పలు జిల్లాల్లో భారీ అతి భారీ వర్షాలకు కురిసే అవకాశం అయితే ఉందని చెప్పేసి చెప్తూ ఉన్నారన్నమాట. జగిత్యాల, భూపాలపల్లి, ములుగు, కరీంనగర్, మహబూబాబాద్, మంచిర్యాల, నిర్మల్, నిజామాబాద్, పెద్దపల్లి జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే ఉంటాయని చెప్పేసి హెచ్చరికలు అయితే జారీ చేయడం అయితే జరిగింది. సో ప్రజలందరూ కూడా అలర్ట్గా అయితే ఉండాలని చెప్పేసి చెప్పారన్నమాట. సో ఇది మనకు తాజా సమాచారం. ప్రతి ఒక్కరు కూడా అలర్ట్గా అయితే ఉండండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారు.